Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ధాబా స్టైల్లో దాల్ ఫ్రై చేస్తారు కదండి, కొంచెం డిఫరెంట్గా భలే టేస్టీగా ఉంటుంది. 2-3 రకాలైనటువంటి పప్పులతో దీన్ని తయారు చేస్తారనమాట. సో ఆ రెసిపీ అనేది మీకు ధాబా స్టైల్లో యాజ్ it ఈజ్గా ఎలా ఉంటుందో అలా మీతో షేర్ చేసుకుంటున్నాను. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో మొత్తం కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా స్టెప్ బై స్టెప్ మొత్తం చూడండి. ఎందుకంటే మధ్య మధ్యలో మనం ఇంగ్రీడియంట్స్ అనేవి కలుపుతూ ఉంటాం. సో మొదలు పెడదాం. దీనికోసం ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో ఒక కప్పు కందిపప్పు, ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు శనగపప్పు, ఈ మూడు కూడా ఈక్వల్ రేషియోలో తీసుకొని, ఇంకా మనం కావాలనుకుంటే ఇంకా వేరే కూడా కలుపుకోవచ్చు, కాకపోతే ఈ మూడు పప్పులతో చేస్తామన్నమాట. ఇలా మొత్తం శుభ్రంగా నీళ్ళతో కడిగేసుకొని మంచి శుభ్రమైన నీళ్ళు పోసుకొని ఒక గంట పాటు నానబెట్టుకోండి. నానబెట్టుకున్న తర్వాత ఒక గంట అయిన తర్వాత మనం దీన్ని లిడ్ పెట్టేసి విజిల్స్ పెట్టేయాలి. అది ఉడికినంత వరకు మనం విజిల్స్ 3 నుంచి 4 విజిల్స్ పెడితే సరిపోతుందండి. ఇలా పెట్టేసి మనం పక్కన ఇంకొక అంటే మొత్తం వేయించుకోవాలన్నమాట. అయితే మనం ఏ గిన్నెలో అయితే వండుకోవాలనుకుంటామో ఆ గిన్నె డైరెక్ట్గా పెట్టేసి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. వేసి అక్కడ మనం బిర్యానీ ఆకులు ఒక 2 లేదా 3 వేయండి. పెద్దవైతే 2 సరిపోతాయండి. ఒక టీ స్పూన్ జీలకర్ర వేయండి. ఆ తర్వాత అల్లం తరుగు, వెల్లుల్లి తరుగు ఒక్కొక్క టేబుల్ స్పూన్ తీసుకోండి. చాలా ఫైన్గా సన్నగా కట్ చేయాలి. కట్ చేసి అవి కూడా వేయండి. ఆ తర్వాత 2 ఎండుమిరపకాయలు, అంటే కారం అనేది చూసి వేసుకోండి. ఇక్కడ మనం ఎండుమిర్చి, పచ్చిమిరపకాయలు, ఎండు కారపొడి కూడా వేస్తామన్నమాట. అది చూసి వేసుకోండి. పచ్చిమిరపకాయలు ఒక 6 నుంచి 7 తీసుకున్నాను. ఇది కూడా బాగా చీరేసి వేయండి. ఇలా మొత్తం కొంచెం వేగిన తర్వాత టమాటాలు ఒక 3, పెద్దవైతే 2, చిన్నవైతే 3 తీసుకొని చాప్ చేసుకొని అవి మగ్గినంత వరకు వేయించుకోవాలి. అయితే ఈ మగ్గటంతో దీంతోనే మనం పసుపు, ఉప్పు వేసేయాలి ఇక్కడ. అంటే అది వేయటం వల్ల తొందరగా టమాటాలు అనేవి మగ్గుతాయి అన్నమాట. ఇంకొకటి మీకు ఇష్టపడితే ఉల్లిపాయలు కూడా 1 లేదా 2 కొంచెం సన్నగా కట్ చేసుకొని వేసుకోండి తాలింపులోనే. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది వేగుతూ ఉంటుందండి. ఇక్కడ చూడండి మన పప్పులు కూడా ఉడికాయన్నమాట. మెదపాల్సిన అవసరం లేదండి, జస్ట్ ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఆ మొత్తాన్ని కూడా ఇది టమాటాలు మొత్తం మగ్గిన తర్వాత అలా మొత్తం పప్పులతోనే అలాగే పప్పు పప్పులా కనిపించాలన్నమాట. అదే దాల్ ఫ్రై అన్నమాట. మొత్తం పప్పు గుత్తితో మెదపకూడదు. ఇలా మొత్తం వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి కొంచెం నీళ్లు పోసుకోవాలండి, ఎక్కువ అవసరం లేదు. ఇది కొంచెం చిక్కగానే ఉంటుంది, అంటే ముద్దపప్పు కాకుండా పప్పుచారులా కాకుండా సెమీ లిక్విడ్లో ఉంటుందన్నమాట. సో ఆ కన్సిస్టెన్సీ వరకు మనం కొంచెం నీళ్లు పోసుకొని దాంట్లో ధనియా పౌడర్ 1 టేబుల్ స్పూను, జీలకర్ర పొడి 1 టీ స్పూన్ వేసుకొని బాగా మిక్స్ చేసి సిమ్లో పెట్టేసి దీన్ని ఉడకనివ్వాలండి. ఇప్పుడు మళ్ళీ దీనికి మళ్ళీ మనం తాలింపు పెట్టాలి. ఇక్కడ మనం నెయ్యితో తాలింపు పెడతాము. అయితే ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేయండి. నెయ్యి వేయటం వల్ల మనం ఈ పప్పు అనే కాదండి, ఏ పప్పు అయినా సరే మనం ఇంట్లో ఏ పప్పు వండుకున్నా నెయ్యితో తాలింపు చేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అయితే ఒక 15 వెల్లుల్లిపాయలను తీసుకోవాలి. 1 టీ స్పూన్ జీలకర్ర వేయాలి. ఎండుమిరపకాయలు 2 వేయాలి. వేసి ఈ వెల్లుల్లిపాయలు అనేవి గోల్డెన్ అంటే రెడ్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలండి. ఈ నెయ్యిలో వేగిన వెల్లుల్లిపాయలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా రెడ్ కలర్లో వచ్చేసిన తర్వాత స్టవ్ బంద్ చేసేయాలి. స్టవ్ బంద్ చేసేసి ఇప్పుడు దీంట్లోకి మనం 1 టీ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్, ఎండు కారపొడి ఉంటుంది కదండి, అది వేయాలి. 1 టేబుల్ స్పూన్ వరకు కసూరి మేథి వేయాలి. కసూరి మేథి అనేది ఇక్కడే కాదండి, ఏ పప్పులో అయినా మనకి తాలింపులు వేస్తే మంచి సువాసన వస్తుందన్నమాట. కసూరి మేథి వేసి బాగా మిక్స్ చేసుకొని ఆ తర్వాత ఆ తాలింపుని మనం ఉడుకుతున్న పప్పులోకి వేసుకోవాలన్నమాట. ఇక్కడ మనం నెయ్యి వాడతాము, నూనె వాడతాము. అవసరం అనుకుంటే పైన వెన్న కూడా వేయొచ్చండి. అంత హెవీ ఫ్యాట్ అవసరం లేదు కాబట్టి నేను వేయట్లేదు. కావాలనుకుంటే పైన ఈ వేడి వేడి దాంట్లో ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసి నెయ్యి వేసి వెన్న వేసి మూత పెట్టేస్తే అది కూడా బాగుంటుందన్నమాట. ఇష్టపడ్డ వాళ్ళు అది అట్లా కూడా చేయొచ్చండి. ఇలా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుంటే మన దాల్ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. ఇది చపాతీస్తో, రోటీతో, పుల్కాలతో మనకి అన్నంలో కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త unique, tasty, healthy, quick continental traditional recipes కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.